నెల్లూరు జిల్లా రాపూరు మండలం గుండవోలు గ్రామానికి చెందిన రైతులు తమకు తీవ్ర అన్యాయం జరుగుతోందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుగంగ ప్రాజెక్టు ముప్పు కారణంగా తమ సాగు భూములు, తోటలు నీట మునిగి దాదాపు ముప్పై తొమ్మిది ఏళ్లు గడుస్తున్నా ప్రభుత్వం నుంచి ఇప్పటికీ నష్టపరిహారం అందలేదని వాపోతున్నారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందిన నిరుపేద రైతులు సాగు చేసుకుంటున్నట్లు సుమారు నూట ఐదు ఎకరాల అసైన్డ్ భూములను చిల్లుగవ్వ కూడా అందలేదని వారు ఆరోపిస్తున్నారు. పట్టా భూములు ఉన్నవారికి పరిహారం ఇచ్చి తమను మాత్రం గాలికి వదిలేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, కలెక్టర్లు పలుమార్లు వచ్చి పరిశీలించి వెళ్లడమే తప్ప తమకు న్యాయం జరగలేదని, పైగా తమకు రెండు మూడు సార్లు పరిహారం అందనట్లు కొన్ని పత్రికల్లో అసత్య ప్రచారం జరుగుతోందని రైతులు ఖండించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుకు రిపీట్ బాధితులు కోరుకుంటున్నారు.
ఆ బాయికి ఎనిమిది మంది అయితే ఎనిమిది అందరూ చచ్చినారు, ఒక్కరు లేరు. డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి నేను ఆశతో ఉన్నాము. ఇప్పుడు చుట్టుపక్కల రెడ్లకి అందరికి ఇచ్చేసినారు. మాది ఇరవై రీచ్ ఒకటే తప్ప కాడ ఉండదు, ఇంకేదీ లేదు. ఎక్కడిచ్చినారు మాకు డబ్బు? ఎవరు ఇచ్చినారు? అటు ఎందుకు మా మీద అబద్ధాలు చెప్పటం? ఒక్కరు లేరు, అందరూ చచ్చినారు, నేను ఒక్కరుండా. కాబట్టి దయించి మాకు తొందరగా ఇచ్చేయండి స్వామి పేమెంటు.
మా నష్టపరిహార బాధితులము. మాకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా తల్లిదండ్రులకి పట్ట ఇచ్చిన పొలాలు ఇదే మెయిన్ రోడ్లో పెంచుకోబోయే దారిలో ఉండే పొలాలు, లక్షలు కోట్లు అమ్మే పొలాలని ఆ రోజు నుంచి ఈ రోజుకి ఇరవై సంవత్సరాల నుంచి నెలలో చూస్తున్నాం. కానీ మాకు నష్టపరిహారాలు ఏమీ లే, ఎక్కడ ఏ రూపాయి లేదు. అవి వేసుకొని మేము గమ్ముగా అట్టే ఉన్నాము. మా బిడ్డలు నేను చదువుకున్నా, మా బిడ్డలు చదువుకుంటున్నాం, అందరిని చదివించుకొని కూడా గమ్ముగా మేము ఆ డబ్బులు వస్తే ఏదో తీసుకుంటాం అనుకుంటే ఈ ఫేక్ వార్తలు పెట్టి ఇవన్నీ గందరగోళం చేసి మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు సార్. మాకు మాకు న్యాయం చేసి మేమేదో మా బిడ్డలకు మేమే సంపాదించాం, మాకు ఇలా కాలనీలు కూడా లేవు. మేము బతుకు బతుకు తెరువు అంట. మా తల్లిదండ్రులు చచ్చిపోయినారు, మేము చచ్చిపోయినా మా బిడ్డలకు కూడా ఆ దారి లేదు. ఆ పొలాల డబ్బులు ఏదన్నా పది రూపాయల డబ్బులు ఇస్తే ఇప్పిద్దాము, మా సొంత పొలం సేద్యం చేసుకుందాం అనుకుంటే నెలలో ఉండే నేలలో ఉండే పొలాలని మేము ఏ విధంగా వ్యవసాయం చేసాము. మొన్న కలెక్టర్ గారు తెలుగు కలెక్టర్ గారు చూశారు, ఆ పడవేసుకొని పోయి కూడా చూసిండ్రు. మా పొలం ఐదు వందల ఎనభై ఒకటో సర్వే నెంబర్లో నాది నాలుగు ఎకరాలు ఒక సెంటు మునిగిపోయింది. దానికి నష్టపరిహారం అయితే ఈ ఫేక్ వార్తలు వచ్చేసి ఈ ఆంధ్రజ్యోతి ఆ కథనాలలో ఈ విధంగా వస్తే లేక మేము గుండె.